హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి, పెసరపప్పుతో మునగాకు కర్రీ చేసిన ఫ్రెండ్స్. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇక్కడైతే నేను పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పుని ఒక 2 సార్లు నీట్గా కడుక్కొని ఇలా ఇక్కడైతే పెసరపప్పు కడిగిన కదా, ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, మునగాకు నీట్గా కడిగి పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే పప్పులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాం. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండు కారం వేయట్లేదండి, పచ్చిమిర్చితోటే కర్రీ చేస్తున్నా. అంటే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే నీట్గా కడిగి పెట్టుకున్న మునగాకు కూడా వేసుకోవాలి. ఇలా మునగాకుతో కర్రీ చేస్తే మాత్రం పెసరపప్పుతో చాలా ప్రోటీన్స్ ఉంటుందండి. ఇది ఈ మునగాకులో కూడా చాలా ప్రోటీన్స్, కాల్షియం అన్నీ ఉంటాయి కాబట్టి ఇలా పప్పు చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకొని పప్పు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. నేను కుక్కర్లో వేయట్లేదండి, పెసరపప్పు కాబట్టి త్వరగా ఉడుకుతుంది కాబట్టి మామూలుగా ఉడికించుకుంటున్నా. 10 నిమిషాల్లోనే పప్పు ఉడికిపోతుంది కాబట్టి చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో పెసరపప్పు. ఇలా మంచిగా ఉడికిపోతుంది. ఇలా ఒక 10 నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. మనం ఎన్నో రకాలుగా ఆకుకూరలు వేసి చేస్తాం కదండి పప్పులో. ఇలా ఒకసారి మునగాకుతో మళ్ళీ పెసరపప్పుతో చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. 2 నిమిషాలు ఉడికిపోతుంది. చూడండి పప్పు ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీంట్లోకి ఒకసారి కలుపుకుందాం. ఇలా ఉడకాలండి పప్పు అనేది, మరీ మెత్తగా ఉండొద్దు, మరీ ఉండొద్దు, ఇలా ఉండాలి పప్పు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కల్లుప్పు వేసుకొని మెదుపుకుందాం. పప్పుని మొత్తం మెదుపుకుందాం. పప్పు గుత్తి తీసుకొని ఇలా మెదుపుకోవాలి. మరీ మెత్తగా ఉంటే టేస్ట్ మిస్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా ఉంచుకోండి కొంచెం. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి పోపులో. అలాగే కచ్చా బచ్చా దంచిన ఎల్లిపాయ వేసుకోండి. ఎల్లిపాయతో టేస్ట్ పప్పు సూపర్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎల్లిపాయ వేసుకోవాల్సిందే. జీలకర్ర కూడా, జీలకర్ర వేసుకున్నాం కదా, జీలకర్ర కొంచెం చిట్టపటలాడినప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కొంచెం కరివేపాకు మగ్గింది అనుకున్నప్పుడు ఒక్కసారి కలుపుకుందాం. దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేసుకొని తాలింపు పెట్టేసుకోవడం. ఇక్కడైతే నేను కొంచెం ఇంగువ కూడా వేసుకున్నా ఫ్రెండ్స్. ఫైనల్గా తాలింపు అయిపోయింది. టేస్టీ టేస్టీ పప్పు మునగాకు కర్రీ నేనైతే ఇలా చేశాను. ఈ కర్రీ అయితే రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా ఇష్టంగా తినేస్తారు. ఒక్కసారి ఇలా మునగాకుతో కర్రీ చేయండి ఫ్రెండ్స్, డిఫరెంట్ టేస్ట్ అని చెప్తాను నేనైతే. ఓకేనా? ఇలా ఉండాలి పప్పు అనేది, ఇలా ఉండాలి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేను మునగాకు పెసరపప్పు కర్రీ ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా మరి? Bye friends.